Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అందరికి నమస్కారం. నేను మీ Srinadha Reddy Mittapalli. వాళ్ళ తరకు వచ్చి సెప్టెంబర్ 6, 2024 సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే kuwait గవర్నమెంట్ కువైట్లో శీతాకాలం ప్రారంభమవుతున్నటువంటి సందర్భంగా శీతాకాలపు టీకాల పంపిణీ అయితే ప్రారంభించింది. అంటే ఈ ఇన్ఫ్లుయెంజాకి సంబంధించినటువంటి వ్యాక్సిన్స్ అయితే ఇస్తున్నారు. దీన్ని అఫీషియల్గా ప్రారంభించారు. ఇది కువైట్లోని సుమారుగా 43 మెడికల్ సెంటర్స్ మరియు 14 హాస్పిటల్లో ప్రస్తుతానికి ఇవి అందుబాటులో ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. ముఖ్యంగా ఎవరైతే ఇన్ఫ్లుయెంజాతో బాధపడుతుంటారో, అంటే ఎక్కువగా ఆయాసం కానీ ఉబ్బసం కానీ ఇలాంటి వాటితో బాధపడే వాళ్ళు కానీ, అలాగే రోగనిరోధక శక్తి కొద్దిగా తక్కువగా ఉండేవాళ్ళు కానీ ఇలాంటి వారికి ఇది ముఖ్యంగా ఇవ్వడం జరుగుతుంది. అలాగే విపరీతమైనటువంటి జలుబుతో ఎవరైతే బాధపడుతుంటారో అలాంటి వారికి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా ప్రతి సంవత్సరం సుమారుగా అర మిలియన్కి మందికి పైగా ఈ ఇన్ఫ్లుయెంజా కారణంగా ప్రాణాలు అయితే కోల్పోతున్నారు. సో ఆ కారణం చేత ప్రతి సంవత్సరం kuwait గవర్నమెంట్ కువైట్లో ఈ ఇన్ఫ్లుయెంజాకి సంబంధించిన వ్యాక్సిన్స్ ఏదైనా ఫ్రీగానే అందిస్తుంది. అయితే ఇది మొదటిగా 60 సంవత్సరాల కన్నా వయసు పైబడిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి, అలాగే 5 సంవత్సరాల కన్నా తక్కువ వయసు కలిగిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అలాంటి వారికి పంపిణీ చేయడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి అవసరాన్ని బట్టి అందించడం జరుగుతుంది. సో మీలో కూడా ఎవరైనా సరే ఇలాంటి వాటితో కనుక బాధపడుతున్నట్లయితే మీరు ఆ సెంటర్స్ కానీ వెళ్ళినట్లయితే మీకు అవసరం అనిపిస్తే కనుక వాళ్ళు ఆ వ్యాక్సిన్ అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. అంటే మిమ్మల్ని చెక్ చేస్తారు. సో వీళ్ళకి తప్పనిసరి అనిపిస్తే కనుక వాళ్ళు వ్యాక్సిన్ ఇవ్వడం జరుగుతుంది. అయితే ప్రవాసీలు మ్యాక్సిమం దీనికి సంబంధించి అపాయింట్మెంట్ తీసుకుని వెళ్తే చాలా మంచిది. MOH వెబ్సైట్లో అయితే కనుక దీనికి సంబంధించినటువంటి లింక్ ఉంటుంది, అక్కడి నుంచి వెళ్ళొచ్చు. అలాగే నేను వీడియో కింద డిస్క్రిప్షన్లో కూడా మీకు కావాల్సిన లింక్ ఇస్తాను. ఆ లింక్ ద్వారా కూడా మీరు కావాలంటే బుక్ చేసుకోవచ్చు అపాయింట్మెంట్. kuwait గవర్నమెంట్ ప్రస్తుతానికి బయోమెట్రిక్స్ సంబంధించినటువంటి నమోదు ప్రక్రియని కొనసాగిస్తుంది కదా. అయితే ప్రస్తుతానికి దాన్ని వేగవంతం చేశారు. ఎందుకంటే ఇప్పుడు కువైట్కి సంబంధించిన పౌరులకి ఈ నెలాఖరు వరకు మాత్రమే టైం ఉంది. అదే ప్రవాసులకి అయితే డిసెంబర్ 31 వరకు ఉంది. సో ఈ కారణం చేత ప్రస్తుతానికి వేగవంతం చేశారు. అందులో భాగంగా సమయాలను కూడా పెంచారు. ఈ బయోమెట్రిక్స్ కేంద్రాలు ఏవైతే ఉన్నాయో వాటి యొక్క పని వేళలను పెంచడం జరిగింది. సో అవి బయోమెట్రిక్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో అవి వాటితో పాటు కొన్ని షాపింగ్ మాల్స్లో కూడా ఏర్పాటు చేస్తున్నారు కదా, పెద్ద పెద్ద మాల్స్లో ఏర్పాటు చేసినటువంటి సెంటర్స్ ఏవైతే అంటే వాణిజ్య సముదాయాలు ఏర్పాటు చేసినటువంటి ఈ బయోమెట్రిక్ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వీటన్నిటిలో కూడా ప్రస్తుతానికి సమయాల్ని ఉదయం 8 గంటల నుంచి రాత్రి 10 గంటల వరకు పొడిగించారు. గతంలో అయితే కనుక ఎంత సమయం అయితే కనుక లేదు, కానీ ప్రస్తుతానికి సమయాలను పొడిగించారు. సో ఇప్పుడు ఎక్కువ మందికి బయోమెట్రిక్ సంబంధించిన అపాయింట్మెంట్స్ అయితే కనుక దొరకడానికి అవకాశం ఉంటుంది. సో మ్యాక్సిమం అపాయింట్మెంట్ తీసుకొని వెళ్ళండి. అపాయింట్మెంట్ తీసుకోకుండా వెళ్తే మాత్రం అపాయింట్మెంట్ లేదని చెప్పేసి రిటర్న్ పంపించడానికి అయితే అవకాశం ఉన్నాయి. భవిష్యత్తులో ఏదైనా అపాయింట్మెంట్ లేకుండా కూడా ఇవ్వచ్చు చెప్పలేం, కానీ ప్రస్తుతానికి మాత్రం తప్పనిసరి అపాయింట్మెంట్ అయితే కనుక. సో అపాయింట్మెంట్ ఎలా తీసుకోవాలి ఏమిటి అనే దాని గురించి నేను ఆల్రెడీ వీడియోలు చేసి ఇదే వీడియోకి డిస్క్రిప్షన్లో లింక్ అయితే కనుక ఇచ్చినాను. ఆ లింక్ చూడండి. సేమ్ అదేవిధంగా మీరు మెటా పోర్టల్ నుంచి కానీ ఇలాంటి సాహిల్ అప్లికేషన్ ద్వారా అపాయింట్మెంట్స్ అనేది తీసుకోవచ్చు. సో ఎదురప్పటికీ ప్రస్తుతానికి సమయాలు కూడా పొడిగించారు కాబట్టి ఈ బయోమెట్రిక్స్ కేంద్రాలకు సంబంధించినవి అపాయింట్మెంట్స్ ఈజీగా దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇంకా బయోమెట్రిక్స్ నమోదు చేసుకోకుండా ఉంటారో అలాంటి వాళ్ళు అపాయింట్మెంట్స్ తీసుకోవడానికి అయితే కనుక ప్రయత్నం చేయండి.
కువైట్కి సంబంధించినటువంటి PAFN అనగా public authority for food and nutrition వాళ్ళు హవల్లీ గవర్నరేట్లో వీళ్ళు నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా ఒక 21 ఉల్లంఘనలు నమోదు చేస్తారు. అలాగే 4 రెస్టారెంట్ని వీళ్ళు సీజ్ చేయడం జరిగింది. దీనికి గల కారణం ఏంటంటే వాళ్ళు సరైనటువంటి ప్రమాణాలని అక్కడ పాటించకపోవడం, అంటే శుభ్రత సరిగ్గా లేకపోవడం, క్రిమికీటకాలు అక్కడ ఎక్కువగా ఉండడం, ఎలుకలు ఇలాంటివి కూడా అక్కడ ఉండడం, వీటి కారణం చేత వాటిపైన ఈ ఉల్లంఘనలు నమోదు చేయడం, అలాగే 4 రెస్టారెంట్లు కూడా సీజ్ చేశారు. ఇంతకీ ఆ 4 రెస్టారెంట్లు మాత్రం ఎందుకు సీజ్ చేశారు అనేసి అంటే వీరి దగ్గర లభించినటువంటి మాంసం అలాంటిది. మరి సుమారుగా 40 కేజీల మాంసం, అలాగే 50 కేజీల చికెను పాడైపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి దాన్ని వీళ్ళు కనుగొన్నారు. సో దాన్ని తీసుకొని వీళ్ళు ధ్వంసం చేయడం జరిగింది. ఎందుకంటే అది పాడైపోయింది, అది ఎక్స్పైర్ అయిపోయింది, సరిగ్గా లేబుల్ లేదు దానికి. సో అలాంటిది కానీ తిన్నారనుకోండి లేనిపోని ప్రాబ్లమ్స్ అన్నీ వస్తాయి, ఫుడ్ పాయిజన్ అవడానికి ఏదైనా అవకాశం ఉంటుంది. సో ఆ కారణం చేత 4 రెస్టారెంట్లను అయితే కనుక సీజ్ చేశారు. జరిమానాలు కూడా భారీగా ఉంటాయి, గతంలో తెలియజేస్తారు కదా, సుమారు 50,000 దినాల వరకు జరిమానా కూడా ఉంటుంది. సో భారీగా జరిమానాలు అయితే ఉంటాయని చెప్పేసి తెలియజేస్తున్నారు. మిగతా 21 ఉల్లంఘనలు ఏవైతే నమోదు చేశారో వాళ్ళకి కూడా జరిమానాలు అయితే ఉంటాయి. సో ఏదైనప్పటికీ public authority for food and nutrition వాళ్ళు kuwait వ్యాప్తంగా ఇలాంటి తనిఖీలు అయితే నిర్వహిస్తున్నారు. అయితే ఇవాళ నిర్వహించినటువంటి ఈ హవల్లీ గవర్నరేట్లో ఈ ఉల్లంఘనలు అయితే వాళ్ళు నమోదు చేశారు. నేర చరిత్ర కలిగినటువంటి ఒక వ్యక్తిని హవల్లీ గవర్నరేట్లో అరెస్ట్ చేయంగా దాని ద్వారా 12 మోసపూరిత కేసులు అయితే విజయవంతంగా సాధించగలిగారు భద్రతా అధికారులు. అంటే దీనికి సంబంధించిన వివరాలు మనం చూసుకున్నట్లయితే ఒక వ్యక్తి ఉద్దేశపూర్వకంగా ఒక ఇన్స్టాగ్రామ్ అకౌంట్ని క్రియేట్ చేసి అందులో మా దగ్గర గృహ కార్మికులు ఉన్నారు అని చెప్పేసి యాడ్ని పెట్టడం జరుగుతుంది. అయితే ఆ యాడ్ చూసినటువంటి కువైట్కి సంబంధించిన పౌరులు ఆ పని మనిషి కోసం ఇతన్ని కాంటాక్ట్ చేయడం జరుగుతుంది. ఇతను కొన్ని ఫోటోలు పంపిస్తారు. ఆ ఫోటోల్లో వాళ్ళు సెలెక్ట్ చేసుకున్న తర్వాత అడ్వాన్స్ కింద అమౌంట్ ఇతనిగా తీసుకుంటాడు. అది మ్యాక్సిమం 500 దినాల వరకు కూడా ఇప్పటి వరకు అమౌంట్ ఇతనిగా తీసుకుని ఉన్నాడంట. అయితే ఈ అమౌంట్ తీసుకున్న తర్వాత వారి ఫోన్ బ్లాక్లో పెట్టడం అలాంటి ఇతనిగా జరుగుతున్నాయంట. ఈ విధంగా ఇప్పటివరకు kuwait వ్యాప్తంగా ఒక 12 మందిని మోసం చేసినట్లు తెలియజేస్తున్నారు. అయితే ఇలాంటి కేసులు ఎక్కువ అవడంతో భద్రతా అధికారులు ఇతనిపై నిఘా పెట్టి ఇతన్ని అదుపులో తీసుకోవడం జరిగింది. అదుపులో తీసుకున్న తర్వాత అవును ఈ విధంగా మోసం చేశాను, ఇప్పటివరకు 12 మందిని మోసం చేయడం జరిగిందని చెప్పేసి ఒప్పుకున్నాడు. సో దీనిపైన ప్రస్తుతానికి కేసు అయితే నమోదు చేశారు. సో చూడండి, ఒక కేసులో అతన్ని పట్టుకుంటే 12 కేసులు సాల్వ్ అయ్యాయి. ఫర్వానియా గవర్నరేట్లో పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్నటువంటి భద్రతా అధికారులు ఒక బస్సు పైన అనుమానం కలిగింది. ఆ బస్సుని ఆపి వీళ్ళు తనిఖీ చేయంగా అందులో సుమారుగా 400 లోకల్గా తయారు చేసినటువంటి మద్యం బాటిల్ని గుర్తించారు. దాంతో ఆ వ్యక్తిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకోగా అతను చెప్పింది ఏమిటంటే నేను ఇవి అమ్మడానికి తీసుకెళ్తున్నానని చెప్పేసి అన్నాడు. అయితే ఇవి అతనే తయారు చేసి అమ్మడానికి తీసుకెళ్తున్నాడా లేదంటే వేరే మార్గాల ద్వారా ఇతను పొంది అమ్మడానికి తీసుకెళ్తున్నాడా అనే దాని గురించి విచారణ జరపడం కోసం సంబంధిత విభాగాలకి ఇతను రెఫర్ చేశారు. అలాగే ఈ విచారణ పూర్తయిన తర్వాత అతని దేశ బహిష్కరణ చేయడం కోసం దేశ బహిష్కరణ జాబితాలు కూడా అతని పేరుని ఇతనికి నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. సో ఏదైనప్పటికీ 400 లోకల్ మేడ్ మద్యం బాటిల్స్, సో వాటన్నిటిని కూడా స్వాధీనం చేసుకున్నారు.
గర్నాదా ప్రాంతంలో పెట్రోలింగ్ విధులు నిర్వహిస్తున్నటువంటి భద్రతాధికారులకి ఒక రోడ్డు మధ్యలో ఆపి ఉన్నటువంటి ఒక విలాసవంతమైనటువంటి కారు కనిపించింది. అంటే కాస్ట్లీ కారు. అయితే రోడ్డు మధ్యలో ఆపారు కాబట్టి ఫైన్ విధించడం కోసం చెప్పేసి భద్రతాధికారులు ఆ కారు దగ్గరికి చేరుకున్నారు. అయితే అందులో ఉన్నటువంటి ఒక వ్యక్తి పారిపోవడానికి ప్రయత్నం చేశాడు. ఇంకొక వ్యక్తి ఆ కారు తీసుకుని అక్కడి నుంచి పారిపోవడం జరిగింది. పారిపోతున్నటువంటి వ్యక్తిని భద్రతాధికారులు అదుపులో తీసుకోవడానికి ప్రయత్నం చేశారు. అయితే అతను ప్రతిఘటించారు. అయినా సరే అతన్ని అదుపులో తీసుకున్నారు. అయితే అదుపులో తీసుకుంటున్నటువంటి సమయంలో మరొక ఐదుగురు వచ్చి ఈ భద్రతాధికారులపైన దాడి చేయడం జరిగింది. దీంతో భద్రతాధికారులు చేసేది ఏమీ లేక అదనపు బలగాల కోసం రిక్వెస్ట్ చేశారు. సో దాంతో మరి కొంతమంది పోలీస్ సిబ్బంది అతనికి అక్కడ చేరుకొని ఈ దాడి చేసినటువంటి ఐదుగురిని, అలాగే పారిపోవడానికి ప్రయత్నం చేసినటువంటి ఒక వ్యక్తి, మొత్తం ఆరుగురిని అదుపులో తీసుకున్నారు. ఎవరైతే పారిపోయారో అక్కడి నుంచి ఆ వ్యక్తి కోసం ప్రస్తుతానికి అయితే గాలింపు చేపడుతున్నారు. అయితే ఎదురుగా ఉన్నటువంటి ఒక బిల్డింగ్లో నుంచి ఐదుగురు రావడం జరిగింది. ఆ బిల్డింగ్ ఓనర్ని అడగంగా వీళ్ళు మా ఇంట్లో అంటే రాలేదు, మాకు సంబంధం లేదు అని చెప్పేసి అంటున్నారంట. అయితే భద్రతాధికారులు చుట్టుపక్కల ఏదైనా సీసీ కెమెరాలు ఉన్నాయో వాటి ఆధారంగా దీనిపైన విచారణ అయితే జరపాలని చెప్పేసి ఆలోచిస్తున్నారు. సో ఏదైనప్పటికీ ఆరుగురిని అదుపులో తీసుకున్నారు, ఒక వ్యక్తి మాత్రం పారిపోయాడు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశం రూపీస్లో సుమారుగా 274 రూపాయల 65 పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతియాలటువంటి షాప్ నెంబర్ 121లో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందించిన సమాచారం మేరకు 22 క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 22 దినార్ల 919 పిలుసు ఉంది. అదే 24 క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర 24 దినార్ల 993 పిలుసు ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి 9 గంటలకు వచ్చిన వీడియోలో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.